వెంకటరమణ గోవింద గోవింద. ఈరోజు 100 మందికి భోజనాలు అవుతున్నాయి. 50 మందికి ఆల్రెడీ అయిపోయి రెండో 50 మందికి భోజనాలు అవుతున్నాయి. ఈరోజు సూరి గారి ఫ్యామిలీ పెడుతున్నారండి. ఒకసారి అందరూ గోవిందా గోవిందా
గోవిందా గోవిందా
అండి. ఈరోజు అన్న సమారాధన చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీభవ గోవిందా గోవిందా. అందరూ ఒకసారి గట్టిగా గోవిందా గోవిందా గోవిందా.
గోవింద.
అన్నదాత సుఖీభవ అంటూ భోంచేయండి అందరూ.
కొంచెం వేసి పెట్టండి, కూర ఎక్కువ.
గోవిందా గోవిందా అంటూ ఆ ప్రసాదాన్ని స్వీకరించండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వాటర్ ప్యాకెట్ తీసుకోండి, ఇక్కడ వాటర్ ఉన్నాయి. గోవిందా గోవిందా. స్వామి ప్రసాదం తినండి వచ్చి స్వామి దండం పెట్టుకున్న తర్వాత. కింద చేయబెట్టండి. ఆ లైన్లోకి వెళ్ళండి, లైన్లోకి వెళ్ళండి, లైన్లోకి వెళ్ళండి, వస్తారు. అటు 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 వెళ్ళిపోలే, లైన్లోకే చెప్పాడు. వస్తే వస్తాను, లేకపోతే మీరే వడ్డించాలని. ఆకులు చూసుకొని తీసుకోండి, ఒక్కొక్కటే రెండేసి వచ్చేస్తాను గురు, రెండు వస్తే మీకు ఆకులు చూడండి, ఒకటి తీయండి ఒకటి, ఎందుకంటే తర్వాత ఇబ్బంది అవుతున్నాం ఆకులు లేకుండా. షాపులో ఒకటి తీయట్లేదు ఇక్కడ. తీయండి దయచేసి, డబ్బా ఉంది, ఇగోండి డస్ట్బిన్ ఇక్కడ పెట్టాం, ఈ డస్ట్బిన్లు వేయండి వాటర్ ప్యాకెట్లు, అలాగే అవి కూడా. మా రైస్ ఇప్పండి, మా రైస్ ఇప్పండి. అలా కలిపేసేయండి. నందన గోవింద. అరే చెప్పరా గోవిందా గోవిందా నెయ్యి గోవిందా గోవిందా. అది సబాస్. తిన్న వాళ్ళు కూడా గోవిందా గోవిందా అని స్మరిస్తూ తినండి, ఎందుకంటే ఇది ప్రసాదం కాబట్టి. అటు అటు వెళ్ళండి, రైస్ తినండి. గోవిందా గోవిందా.